హాయ్ అండి, నేను వచ్చి ఈరోజే డ్యూటీ ఎక్కాను. నాతో పాటు one five double eight four nine double eight కూడా ఉందండి. మూడు బళ్ళు కలిసి విస్సన్నపేటలో గ్రీజు కొట్టించి ఫిల్టర్లు క్లీన్ చేపించుకుని, మన కష్టంలో పంచర్ పడినప్పుడు వన్ ఫైవ్ డబల్ ఎయిట్కి four nine double eight stepney tyre ఉండిపోయింది కదండి. వాళ్ళ టైర్ వాళ్ళు తీసుకుని దీని టైర్ దీనికి వేసేయబోతున్నారు. ప్లస్ ఏంటంటే దీనికి ఇంతకుముందు నేను రాక క్రితం దీనికి కంపెనీ వాళ్ళు ఇచ్చిన సీల్ టైరు స్టెపిన్లో ఉన్న ఉందంటండి. ఆ స్టెపిన్ టైర్ వన్ ఫైవ్కి ఇచ్చారు. ఆ టైరు పగిలిపోయింది, దాని సర్వీస్ అయిపోయింది. మళ్ళీ ఆ డిస్క్కే వేరే సీల్ టైర్ వేసుకుని తిరుగుతున్నారు. ఈరోజు నా డిస్క్ నేను తీసేసుకుని వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి టైర్ల పని చేపించబోతున్నాము. ఈరోజు ఈ వీడియో వచ్చి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. మూడు బళ్ళు కలిసి అక్కడ పని చేయించేటప్పుడు వర్కింగ్ ఎలా చేపిస్తున్నాం, ఫిల్టర్ల ఫిల్టర్ల కండిషన్ ఎలా ఉంది ఏంటి, ఇలాంటివన్నీ చూపించబోతున్నాను. ప్లస్ ఏంటంటే ఎవరి డిస్కులు వాళ్ళు తీసుకుని ఈరోజు ఈ బళ్ళు డిస్కులు దేని వాటికి సెట్ చేసుకోబోతున్నాం. ఈరోజు ఈ వీడియో వచ్చి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈరోజు టైర్లు కొట్టు దగ్గర తెలుసు కదండి, విస్సన్నపేట టైర్లు కొట్టు దగ్గర బాబాయ్ ఉంటాడు. ఆ బాబాయ్ మాటలు కూడా ఏం చెప్పబోతున్నాడు, తనకు తెలిసిన విషయాలు ఏవి కూడా చెప్ చెప్తా తను ఏదన్నా కొత్త కొత్త వస్తువుల్ని కనిపెట్టినట్లయితే అవి కూడా మనకు చూపిస్తూ ఉంటాడు కదండి. తన మాటలు కూడా వినబోతున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నా వీడియోని దయచేసి చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి అండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా టైర్లు కొట్టుకాడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేద్దామండి ఈ వీడియో. పదండి. నేను వచ్చి టైర్లు కొట్టుకాడ వచ్చి ఇప్పుడు మనోడు ఒకటి తీసే తీసుకొచ్చి వన్ ఫైవ్ ఇచ్చేసారు. మన కష్టంలో పంచర్ పడినప్పుడు ఈ టైర్ అయినా పంచర్ పడింది వన్ ఫైవ్ది. ఇదిగోండి మనోడు వచ్చి
సర్లే కానీ ఏంటి ఫుల్ టైట్లు వేసావా రోజుగా?
మనోడు టైర్ ఓడదీస్తున్నాడు.
ఓడదట్టంగా టైట్లు వేసావా?
కిరణ్ వచ్చి ఈ స్టెప్ని బోల్ట్లు తెలియక ఫుల్గా లూజ్ చేశాడు. అది లూజ్ చేసి ఇప్పుడు స్టెపిన్ టైర్ దింపుతున్నాం అండి. ఈ టైరు పంచర్ వేపించి వన్ ఫైవ్కి ఇచ్చేయాలి.
చూడండి,
ఇదిగోండి మన టైరు ఊడదీశారు. దీని డిస్క్ వచ్చి ఇదిగోండి, ఈ డిస్క్ వన్ ఫైవ్ డబల్ ఎయిట్ది. ఆ బండి అక్కడ పెట్టి టైర్ ఊడదీస్తున్నారండి. దాని డిస్క్ క్రాక్ వచ్చిందండి. బిఎస్ సిక్స్ బళ్ళకి ఈ డిస్కులు అన్నవి క్రాక్ వచ్చేస్తున్నాయండి. చూడండి క్రాకులు ఎలా వస్తున్నాయో. ఇది ఫ్రంట్లో ఉండటం వల్ల కొద్దిగా రిస్క్ అని చెప్పి ఇదిగోండి క్రాక్. ఈ బళ్ళకి వచ్చి వాంటింగ్ ఈ డిస్కులు క్రాక్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ డిస్క్ తీసి మన స్టెప్నీలో పెట్టుకోబోతున్నాం.
ఒకటి రెండు ఈ టూ నైంటీ ఫైవ్ అవి లెవెన్లో
టైర్లు దేని దేన్ని సెట్ చేయాలో చెప్తున్నారనమాట. మనం వన్ ఫైవ్ డబల్ ఎయిట్కి మన కిరణే కదా చేసింది. ఇప్పుడు ఈ బాబాయ్ ఇచ్చాడండి.
ఈ లెవెన్ ఆ లెవెన్
ఆఫీస్ కాడి నుంచి వస్తా ఈ కొత్త టైర్ ఒకటి తీసుకొచ్చారు.
టూ నైంటీ ఫైవ్ జత ఈ కేబుల్
దీన్ని సెట్ చేయాలి ఇప్పుడు.
ఓకే, ఈ రెండు లెవెన్లు అయినాయి. మీకు లెవెన్ కలపాలా, టూ నైంటీ ఫైవ్ కలపాలా?
కలపాలి.
అదొకటి ఇదొకటి కలవకూడదు. ఇది స్టెప్లో వెళ్ళింది.
చేతులు పంచర్ పడితే దాన్ని ఎత్తుకోవడానికి.
బాబాయ్ ఏడన్నా
బాబాయ్ మా శుక్రవారం కన్నా మసీద్కి వెళ్ళాడు.
మసీదుకి వెళ్ళాడా?
వస్తాడు, ఒక అర్ధ గంట గంటలు వచ్చేస్తాడు.
హౌసింగ్ టైర్ ఉందా ఇంకోటి? ఇదే మరి టూ నైంటీ ఫైవ్ లెవెన్
మన బండి డిస్క్ అయితే ఉపదిస్తున్నాడండి. ఈ డిస్క్ మార్చుకోవాలి. బండికున్న స్టెపిన్ టైరు దీన్ని సెట్ చేయాలి. చూడండి వన్ ఫైవ్కి వచ్చి టైర్లు పని గట్టిగానే ఉంది. ఈ బాబాయ్ వచ్చి వన్ ఫైవ్ డబల్ ఎయిట్కి వచ్చాడు. మొన్న కిరణ్ వచ్చాడు కదండి, ఈరోజు ఈ బాబాయ్ వచ్చాడు. బాబాయ్ నీ పేరేంటి బాబాయ్? కృష్ణారావు గారు.
ఈరోజు కృష్ణారావు
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బాబాయ్. మనోడు వచ్చి టైర్లు మళ్ళీ డ్యూటీకి దీనికి వస్తాడు, మరి దేనికి వస్తాడో తెలియదు కదండి. తన బాధ్యతగా తను ఏ బండి టైరు ఇది ఏది ఇప్పుడు టైర్ ఏదేది సెట్ చేయాలన్నది చూపిస్తున్నాడండి.
అందుకే దీనికి తెచ్చారు. అదే కదా నా పంచర్ పడంది చూసావా, దాన్ని తీసుకొచ్చి ఇదిగో ఇది తీసానుకో, దాన్ని స్టెప్ని ఎక్కిచ్చేత, దాన్ని తీసుకొచ్చి దీనికి వేయాలి, సెట్ అయ్యిద్ది.
ఈ బాబాయ్ పేరు వచ్చి వెంకట్రావు అండి. ఇదిగో స్టెపిన్ టైర్ ఒకటి తీస్తున్నాడు. ఈ డిస్క్కి ఇప్పుడు తీసుకొచ్చిన సీల్ టైర్ వేస్తారు, అంతేనా బాబాయ్?
అంతేనా బాబాయ్?
ఇప్పుడు మన బండికి ఉన్నది స్టెపిన్ తీసి అది చూపిద్దామండి. బండికి వేయచ్చు అంటే వేద్దాం. భాష బాబాయ్ టైర్లు కొట్టు దగ్గర అయితే ఎన్నెన్నో పనిముట్లు అయితే కనిపెడతాడండి. ఇగో చూడండి, ఈ టైర్లు కార్ టైర్లు ఎల్జిన్ అలకుండా ఒకటి తీసే మిషను, అది హీట్ పంచర్ వేయడానికి కరెంట్ మిషను, అన్నీ అప్డేటెడ్ వెర్షనే, అంతా బాగా కనిపెడతారు. కానీ ఒక చిన్న మిస్టేక్ అండి, నేను వచ్చినప్పుడల్లా దీన్ని మంచినీళ్ళు తాగుదామంటే చూడండి దీనికి వదులుకోవడానికి లేదు, ఇది ఇరిగిపోయింది. ఇది మాత్రం మార్చడండి.
మారితే డబ్బులు అయిపోతాయి,
మనోడు అన్నాడు ఏంటది
అది మారితే డబ్బులు అయిపోతాయండి.
డబ్బులు అయిపోతాయా,
అచ్చా, that I think వాటో what.
అదే అంత అరవై రూపాయలు.
మరి ఎందుకు మార్చలేదు చెప్పు, ఇటు చూసి చెప్పు.
బాబాయ్ దీన్ని లేపావా బాబాయ్?
కొత్త కొత్తగానే వేస్తా మీకోసం.
పంచర్ పడిన టైర్ అండి ఇది, వన్ ఫైవ్ టైరు. దీనికి లోపల వాటర్ వెళ్ళిపోయి బండి కడిగినప్పుడు అసలు ఏం దిగింది, ఎక్కడ దెబ్బ ఉందన్నది కనపడతలేదు. మనోడు వచ్చి ఎయిర్ పెడుతున్నాడు. అంతేనా బ్రో?
అంతే. ఇమ్మ పౌడర్ ఎండ ఉండడం వల్ల దెబ్బ కనిపించదు. గాలి పెట్టినాక పౌడర్ మొత్తం లేచిపోద్దిగా.
అదేలే, మేకో బోల్టో మరి రాయో రప్పో ఏం తెలియట్లేదు. మరి దాంట్లో ఇప్పుడు చెక్ చేయాలి. ఇప్పుడు చెక్ చేయడం పొట్ట మీద ఉందా?
ఏదైనా పొట్ట మీదే ఉంది, దాని పొట్ట మీద పడింది ప్యాచ్.
పొట్ట మీద అయితే బయటికి కనపడిపోద్ది కదా టైర్కి దెబ్బ.
టైర్లు కొట్టుకాడు ఆవులు చూడండి, మనవాళ్ళు ఏనంట రంజాన్ బాషా బాబాయి తీసుకొచ్చి కొట్టు దగ్గర కట్టేసుకున్నాడండి. ఇక్కడ నీడగా ఉందని షెడ్ వేసి ఈ షెడ్ కింద కట్ కట్టేశాడు.
చూస్తే అర్థమైద్ది స్టెప్ టైర్.
ఒకటి రెండు సార్లు చూడాలి. ఈ స్టెపిన్ టైర్ సిస్టమ్ వచ్చి ఈ స్టెప్నికి అందరికి అర్థం కాదండి.
పాత
లోపల రెండు బోల్డ్లు ఇచ్చాడు, పైన క్యాప్లు ఇచ్చాడు. ఇలా ఇవ్వకోకుండా మామూలుగా ఇచ్చినట్టయితే బాగుండేదండి. కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళకి స్టెపిన్ టైర్ ఓడతీయడం కూడా అర్థం కాదు. ఎందుకంటే ఆ బోల్డ్లు పూర్తిగా లూజ్ చేయకూడదు, టైట్గా ఉండకూడదు లోపల బోల్డ్లు. ఆ క్యాపులు పైన వేస్తున్నాం కదండి. నీకు ఎలా అనిపించింది బ్రో ఈ సిస్టమ్?
కొత్త వాళ్ళకైతే అర్థం కాదు ఇది
బాగుందా బాగోలేదా? నీకు నచ్చిందా ఈ సిస్టమ్?
సిస్టమ్. తెలిసిన వాళ్ళకైతే సులువే, తెలియని వాళ్ళకైతే కష్టం.
అదండి. టైర్లు అయితే పీకి ఒక్కో టైర్ ఒక్కో టైర్ సెట్ చేస్తున్నాడండి.
ఓ సాకెట్లు కూడా లేవు, అవి కూడా చెప్పు.
దేంది మొత్తం సెట్ చేసిన తర్వాత ఎక్కిద్దాం అనుకుంటున్నాడు. వచ్చి టైర్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేస్తున్నాడు అండి. టైం వచ్చి ఒకటిన్నర అవుతుంది. ఇంకా మేము భోంచేయలేదు. వెంకటరావు బాబాయిని బండి దగ్గర పెట్టి భోజనానికి వెళ్తున్నామండి. లేకపోతే మనకు మనోడు కూడా వచ్చి తింటానంటాడు. టైర్లు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదిగోండి సెట్ చేస్తున్నాడు. ఇక్కడ కూర్చోడానికి ఎక్కడా లేకపోతే అక్కడ పక్కన మామిడి తోట ఉందండి. అక్కడ అది నేను అమ్మాయిలు కనపడే మామిడి తోట, అక్కడ చెట్టు కింద కూర్చుని తిందామని ముగ్గురు వెళ్తున్నాం. బ్రో చేసావు భోజనం చేసావు నువ్వు?
నేను చే చేయలేదు. ఈ టైర్లు ఇటు అరిగిపోయిన టైర్లు ఎటు ఉంచాలి అయ్యే
ఆ టూ నైంటీ ఫైవ్లు టూ నైంటీ ఫైవ్లు లెవెన్ ట్వంటీ లెవెన్ ట్వంటీ రెండు కాళ్ళు రెండు ఏది చేయాలి సెట్ చేయాలి.
కలుపుతా.
అందరం భోజనం చేస్తున్నామండి. నాది వచ్చి కోడిగుడ్డు దోసకాయ అండి. మనోడిది ఏంటి ఏదో పచ్చడి, పచ్చడేనా పుప్ప, ఏం పచ్చడి అది?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ పచ్చడి అంటండి.
అయ్యో, ఎన్నాళ్ళు అయ్యిందో నోట్ల లాలాజలం వచ్చిందయ్యా.
మాకు కూడా.
మీరందరూ ఏమి అనుకోకపోతే నేను ఒకే ఒక్కసారి నాకుతానే.
మందేమి లేదు, పచ్చడే నాది కూడా. ఏం తేలా నేను.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
బాబాయ్ ఏం కూర?
బేబీకి వచ్చా.
బాబాయ్ ఏం కూర?
ఏం తేలా, బేబీకి వచ్చా.
కృష్ణారావు బాబాయ్ చికెనా? చికెన్ అంటండి. వెంకటరావు బాబాయ్ నీది?
ఏం లేదు నాది పచ్చడే.
పచ్చడి. పచ్చడి ఉల్లిపాయ. అన్నం ఎందుకు అన్నం చూపిస్తావు? పచ్చడిలో ఉల్లిపాయ వేసుకొచ్చాడండి చూడండి. అందరం భోజనం చేస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ కూర్చున్నాడు కిరణ్ బ్రో వచ్చి.
తర్వాత చేద్దామండి.
ఇదిగోండి చెట్టు చూడండి ఎలా ఉందో, చక్కగా చల్లగా ఉంది ఇక్కడ. అక్కడ కూర్చోవడానికి లేదు, ఈ మామిడి తోటలోకి వచ్చి కూర్చున్నాం. భోజనం చేసి అయితే బండి దగ్గరకు వస్తున్నామండి. ఇదిగోండి దీనికి సెట్ చేసాడు హౌసింగ్ టైర్లు. వీళ్ళు జాకీ పెట్టాడు. Two ninety five two ninety five eleven twenty eleven twenty set చేయాలి. నా డిస్క్కి టైర్ ఎక్కించేసాడు అనమాట. ఇప్పుడు నేను దీన్ని స్టెపిన్లో వేసుకోవాలి. దానికి వేస్తున్నాడండి వన్ ఫైవ్ టైర్ ఇది. నా బండికి కూడా టైర్ వేసాడు. వీలు బోల్డ్ టైట్ వేయాలన్నమాట దీనికి. టైర్ల పని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది కదన్నా.
అయిపోయింది అన్న, మీ ఒక టైరే ఉంది.
ఇది ఒక టైర్ వేస్తే అయిపోయినట్లే.
ఇది ఒకటే, దానికి రెండు వేలు బోర్డు పడతాయి.
భోజనం భోజనం సంగతి ఏంటి?
భోజనం పని అయిన తర్వాతే భోజనం.
గ్రీజులు కొట్టాలిగా, కొద్దిగా లేట్ అవుద్దిగా.
ఏటైనా ఇబ్బంది లేదు, ఆకలికి తట్టుకునే బాడీ.
ఏడి రంజాన్ బాషా బాబాయ్
మసీదుకి వెళ్ళి రాలేదు, ఇంటికి వెళ్ళి ఉంటాడు భోజనానికి.
ఫోన్ కొట్టపోయావా? మూడు బళ్ళు ఉన్నాయి మరి.
అయిపోయిందిగా, ఇంకెంతసేపు? ఐదు నిమిషాలు అయిపోయింది, పావు గంటలు అయిపోయింది.
ఏంటన్న ఈ ముందు ముందు పట్టుదల?
గ్రీజులు కొట్టాలి మరి,
గ్రీజులు కొట్టాలి భోజనం చేయకుండా.
గ్రీజు ఎంతసేపు అయితే అన్న బండికి ఐదు నిమిషాలు గ్రీజు.
ఏంటి బ్రో భోజనం చేయకుండా ఇలా చేయడం కరెక్ట్ అంటావు నువ్వు?
ఆరోగ్యం దెబ్బతింటది.
స్టెపిన్ టైర్ అయితే అయిపోయింది. స్టెపిన్ టైర్ ఎక్కిస్తున్నాను. నేను ఎలా ఎక్కిస్తాను ఏంటన్నది చూడండి. ఈ స్టెపిన్ టైర్కి ఈ సిస్టమ్ నాకైతే నచ్చలా. ఓల్డ్ is gold అన్నట్టు ఓల్డ్ ఫ్యాషన్ బాగుంది నాకైతే. ఏం ఆయిల్ ట్యాంక్ కింద ఇచ్చాడు, దాని కింద టైర్ ఎలా చూసుకోవాలండి మేము?
బాబాయ్ చెట్టి వేసుకున్నావు, గాలి ఆడదు, చుండే కట్టుకో.
ఓయ్
భారత బెంజి కాదు కాదు బాబాయ్,
డ్రైవర్కి సుఖం అంటారు కానీ ఇలాంటి పనులు కాడికి వచ్చేటప్పటికి చాలా కష్టమే. తిరుగు పక్కండి. అదే ఏడు యూనిట్ల బళ్ళు ఉన్నాయి, అవి నెంబర్ వన్ ఉన్నాయండి ఏడు యూనిట్ల బళ్ళు. ఇంట్లో ఎక్కించేటప్పుడు చూపించడం కుదరలేదు కదండి.
కరెక్ట్ దెబ్బ మీద గాయమైంది బాబాయ్, అది దెబ్బ వేసి
ఈరోజు చూడండి చూపిస్తాను. దగ్గరైనా కొద్దిగా దీని సిస్టమ్ చూపి ఎంత అందంగా ఉందో.
ఇదిగోండి తాడు రూపిచ్చాడు, తాడు. ఇదేమో తెగిపోతుంది, ఆగట్లేదు, డెలికేట్గా ఉంటుంది. ఇదేమో యాక్సి గాళ్ళు ఇచ్చాడు. ఈ కరెక్ట్గా తప్పించకపోయినా కరెక్ట్గా ఎక్కించకపోయినా ఇవన్నీ లోపల లాగవట్లేదు. ఈ గాడిలో ఈ గాడి లోపల పక్క పెట్టేయాలి. ఓకే, లాక్ అయింది. దీనికి రెండో పక్కన ఇలా ఇచ్చాడు, లోపల పక్క ఈ బోల్ట్ టైట్ చేసుకోవడానికి, ఇదేమో టైర్ దింపుకోవడానికి, ఇదేమో బోల్ట్ టైట్ చేయడానికి అన్నమాట. మళ్ళీ పెద్ద రాడ్ వేయడానికి కుదరదు. ఇదిగోండి చిన్న ముక్క ఇచ్చాడు. చేత్తోనే ఉప్పుకోవాలి, చేత్తోనే వేయాలన్నమాట. పని అవ్వదు, లూజ్ అయిపోతుంది అన్నమాట. చేత్తో లూజ్ చేసి చేత్తో టైట్ చేస్తుంటే చేతి పట్లు అయితే సరిపోవట్లేదండి, లూజ్ అయిపోతుంది. అందుకే వేసుకుని దాన్ని గట్టి పట్టి వేస్తున్నాం. ఏదైతే టైట్ వేసుకున్నాం అయిపోయిందండి. లోపల బోల్డ్ లూజ్ అవ్వకుండా ఈ క్యాప్లు ఇచ్చాడు కదండి, సేఫ్టీ క్యాప్ క్యాప్లు మళ్ళీ వేయాలి. కిరణ్ అన్న వచ్చి వీడియో తీస్తున్నాడండి. కిరణ్ బ్రో వీడియో ఎలా తీస్తున్నాడో కెమెరా మ్యాన్ గారు. మాకు టైర్ల పని అయితే అయిపోయింది, స్టెపిన్ టైర్ అయ్యి ఎక్కించుకోవడం అయిపోయింది. ఇదిగోండి చూడండి, సుబ్బారావు అన్న five nine double eight six nine double eight. వీళ్ళు అక్కడ ఒక ఇంటర్ ట్రిప్ ఉంటే వేసి వస్తున్నారనమాట.
డబ్బులు దబ్బేసి
డబ్బులు దొబ్బేశారండి, ఒక ట్రిప్ కొట్టేశారు ఛాన్స్ సుబ్బారావు అన్న. అదిగోండి మా కోటా శ్రీనివాసరావు బండిలో నుంచి దిగబుద్ది అవట్లే ఏసీలో నుంచి. చూడండి ఏసీలో నుంచి చల్లగా ఉందని చెప్పి బయటికి రావట్లేదు. మాకు కూడా గ్రీజులు కొట్టేయడం మా గ్రీజులు కొట్టడం అయితే వీళ్ళు కూడా కొట్టేస్తారు అనుకుంటా. ఏనా ఉందా గ్రీజుల పని? గ్రీజు కొట్టించాలా?
కొట్టేద్దాం, టైం బళ్ళు ఎక్కువ ఉన్నాయి.
రేపు కొట్టేస్తారండి.
మనం కొట్టుకుని వెళ్ళిపోదాం.
మనం ఎలాగో పెట్టేసాం కాబట్టి మనం కొట్టేసుకుని కొట్టించేసుకుని వెళ్ళిపోదాం.
చెప్పు.
పది టైర్లు కూడా పడేస్తుంది. పొద్దున్నే అంతసేపు అడిగానయ్యా, దీన్ని దాని స్లిప్ ఉంది కదా అన్న, దానిలో దాన్ని ఇస్తానన్నారు కానీ లేదు బటన్ తేడా వస్తుంది. ఏం చెప్తున్నాను
ఎక్కడైతే ఏమైంది? ఇస్తానన్నాడు రేపు ఫ్రంట్ టైర్లు వచ్చినాయి
నీ చేతిలో ఉంటుంది కంటే సెట్, మరి ఇంకా నీ సెట్ వచ్చినప్పుడు ఇంకెందుకు?
మన బండి టైర్లు ఎలా సెట్ చేసామేంటి అన్నది సుబ్బారావు అన్న పరిశీలిస్తున్నాడు. అన్నా ఈ ఫ్రంట్ టైర్లు ఏం లేదు మాకు, మొన్న వేసింది అదిగో ఆ టైరు బోల్ట్ కొట్టింది అన్నాడు మనోడు సాయి.
ఉన్నిచ్చే
అదే ఉంటే గట్టిగా ఉంటే పని చేస్తుంది, పగిలిపోతే పగిలిపోద్ది, అంతటితో అయిపోద్ది కదా, అంతేనంటావా? మరి స్టెపిన్లో పెట్టుకున్నా అద్దద్దాను
దాని డిస్క్ ఏది? వన్ ఫైవ్ వన్ ఫైవ్ disc ఇచ్చేసావా?
తీసేసుకున్నా నేను,
దాని డిస్క్ దానికి ఇచ్చేసావా?
దాని డిస్క్ దానికి ఇచ్చేసాను, నాది నేను వేసేసుకున్నాను అంటున్నా స్టెపిన్లో. అదిగో నా డిస్క్ అది. ఓకేనా? నచ్చిందా పని?
ఓకే, నన్ను మొన్న చెప్పేది అదే. మీరు
ఏది థమ్స్అప్ చూపి, ఇటు చూపి, కొత్త పెళ్లి కొడుకులాగా అందరిలాగా నువ్వు సిగ్గుపడ మాకు. దీని పని కూడా అయిపోవచ్చిందండి. చూడండి స్టెప్ని ఎక్కిస్తున్నాడు వెంకట్రావు బాబాయ్.
పట్టుకున్నాడు
యాందిరయ్యా యాం చేస్తున్నా?
పట్టుకుని అంటే బోల్డ్ అయ్యి లేకపోతే ఏంటో చెప్పంటే
పట్టుకుని చూస్తే ఏమర్థమైంది బాబాయ్? నానా రెండు బోల్డ్లు వేయండి దగ్గర లాగేస్తాను అంటావా లేకపోతే ఏంటి?
ఇరవైనా? ఇప్పుడు అదే బండికి అయితే దేనికి చేస్తున్నారా బండి? ఫ్రంట్ టైర్ మా బండిది
ఇదిగోండి ఇలా సెట్ చేసాం. మన పంచర్ పడిన టైర్ వచ్చి ఇదండి లోపల టైరు, దీన్ని దీనికి టచ్ చేస్తారు.
అది దానికి దీనికి కలవదుగా.
ఇప్పుడు ఈ టైర్లు లెవెన్ ట్వంటీలు అండి ఇవి, ఈ రెండు సెట్ చేశారు. ఇప్పుడు ఏట్లు కాట్లు జత అయిపోయింది అనమాట. వన్ ఫైవ్ టైర్ల పని అయితే కంప్లీట్ అయిందండి. వీల్ బోర్డులు కూడా టైట్ వేసారు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఒక్కో బండి ఒక్కో బండి గ్రీజులు కొట్టడమే. గ్రీజులు కొట్టుకుని అయిపోద్ది. ఫస్ట్ ఆ లిఫ్ట్ పిన్నులు కొట్టాలిగా, రెండింటికి కొడితే లిఫ్ట్ లేపేస్తా పనిలో పని, మళ్ళీ దింపేటప్పుడు కాకుండా. ఆ లిఫ్ట్ సిలిండర్కే పైన కింద ఉంటాయి కదా రెండు పిన్నులు, వాటిని కొట్టే.
ఏమంటున్నాడంట.
డ్రైవర్ గారు హ్యాండ్ బ్రేక్ వేయలే.
ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ఇది క్యాబిన్లో వేసుకుంటే కానీ ఎయిర్ ఫిల్టర్ బయటికి రాదు. ఏ సెట్ అయినా రెండు సెట్లు వేస్తా అంతే, పగిలేదాకా తిరుగుతాను. తిరగమంటే అయిపోయినాయి, అయిపోతాం అయితే అయిపోయినాయి, ఏం లేవు. పావుల బటన్ దానికి దీనికి తేడా ఉంది. ఈ కొన్నాళ్ళు తిరుగుతాయి, ఈ వెనక ఎదర హౌసింగ్ వెనకమాల హౌసింగ్కి ఎత్తే సగం తిరిగి లేపం. ఒక్క సెట్ అయితే వద్దన్న నేను.
ఏంటి ఆన్లో ఉందా? ఎయిర్ ఫిల్టర్ తీయాలంటే క్యాబిన్ కొద్దిగా లేపుకోవాలి కదండి, లేపాను. ఈ లోపల బండి టైర్ల గురించి డిస్కషన్ అనమాట. ఆఫీస్ దగ్గర నుంచి క్లిప్పులు ఉంటాయి కదండి, నాలుగు క్లిప్పులు అలా తిప్పుకుంటే ఈ క్యాప్ బయటకు వచ్చింది అనమాట. ఇది వస్తే దీన్ని పక్కన పెట్టుకుని ఫిల్టర్ ఇదండి. అంటే ఫుల్గా డస్ట్ పట్టేసింది. దాన్ని క్లాత్ పెట్టి మళ్ళీ దాన్ని శుభ్రంగా సపరేట్ తుడుచుకో ఫిల్టర్ తీసాం. మనోడు వచ్చి గ్రీజు కొడుతున్నాడు. భోగి కట్టలు కూడా కింద పంపిస్తానా.
బెంచ్ తెచ్చావా?
డోర్ పెన్లకు కొడుతున్నాడు అండి గ్రీజు. చెక్కట్లేదు, ఏమైందో తెలియదు, జామ్ అయింది అనుకుంటా పెన్ను. పోల పైన ఈ లోపల కొట్టుకోవాలి. సెలెక్టర్లకి అట్లా కొట్టాలండి కిందగా
అన్నీ ఫ్రీగానే.
సెలెక్టర్లకు కానీ సెలెక్టర్ ఆటలకు కానీ.
అది కూడా లిఫ్ట్ దించితే ఒకసారి బరువు తగ్గిద్ది కదా దాని మీద.
అదేలే, లిఫ్ట్ లేకుండా ఫ్రీగానే ఎక్కేది, మరి ఏమైందో జామ్ అయింది అనుకుంటా.
జామ్ అయింది అనుకుంటా.
లిఫ్ట్ పిన్కి ఎక్కకపోతే దాన్ని లోపల పిన్ను ఓడ తీసేసి మనోడు కొడుతున్నాడు అండి. అది జామ్ అయినట్టుంది పిన్ను. ఇప్పుడు ఎక్కుతుందా బ్రో?
ఎక్కుతున్నాను కొంచెం ఒక్కసారి అంకల్ చూడు వచ్చిందో లేదు.
కొట్టు రాళ్ళ. వచ్చింది. దీనికైతే బాగానే ఎక్కింది. ఇదే పిన్ను జామ్ అయింది అనమాట. మళ్ళీ వేద్దామా?
వద్దు పదాలు ఆడ ఒకటి తీసుకుంటావు దీన్ని. వాన స్ప్రింగ్ జామ్ అయిపోయింది.
స్ప్రింగ్ జామ్ అయింది అంటుంది. ఇదిగోండి, ఆ బండి గ్రీజ్ కొట్టడం అయిందండి. ఫోర్ నైన్కి కొట్టాలి. ఇప్పుడు అది ఎయిర్ ఫిల్టర్ పీకుతున్నాడు. క్యాబిన్ కొద్దిగా పైకి లేపి
పక్క పడుతుంది
ఇదిగోండి పైకి ఎక్కాడు. ఇదిగోండి ఎయిర్ ఫిల్టర్ బాగా జామ్ అయింది. దీనికి ఏనాళ్ళు అయిందో కొట్టి చబ్బు.
గట్టిగానే కొట్టాలండి దానికి.
రాజా చూడు, భాషా చూడు.
నేను గట్టిగా వస్తాయి ఆయన తీసించాలి వెళ్ళి.
బాబా అన్నాడు చూస్తుంది ఆవు. నా నీళ్ళన్నీ వాడేస్తున్నావేరా, వెళ్ళిపోయి ఎక్కడి నుంచి అంటుంది ఆవు. ఆయన ఏం తాగే నీళ్ళరా, నువ్వెందుకు వచ్చావురా నా నీళ్ళ దగ్గరికి, పో పో అంటుంది. వెళ్ళిపోవానమ్మా పని. కృష్ణారావు బాబాయ్ వచ్చి చక్కగా షెడ్ కింద భోంచేసి వచ్చి సేద తీరుతున్నాడు అనమాట. ఇటుపక్క సెట్ చేసారు, టైర్లు అవి సెట్ చేసారండి. వీలు బోట్లు టైట్ చేస్తున్నాడు. ఇది అయితే అయిపోయినట్టే. ఈ జాకెట్ దింపేసుకుని దీనికి కూడా గ్రీజ్ కొట్టేసుకుని గ్రీజ్ కొట్టడం కంప్లీట్ అయిందండి. ఫోర్ నైన్ కొడుతున్నారు. చూడండి, లిఫ్ట్ లేపుతున్నాడు మనోడు, కిరణ్ వచ్చి లిఫ్ట్ లేపుతున్నాడు. ఫోర్ నైన్ కూడా గ్రీజ్ కొట్టేస్తున్నారు. గ్రీజ్ కొట్టేసుకుని కస్టమర్ బయలుదేరుతాం. ఈ బండి గ్రీజ్ కొడితే పని అయితే కంప్లీట్గా అయిపోయినట్లే. కానీ ఒక వ్యక్తి మిస్ అయ్యాడు, రంజాన్ బాషా బాబాయ్ అయితే రాలేదు. ఆ బాబాయ్ వచ్చినట్టయితే మంచి టైం పాస్ ఉండేది అనమాట. ఈ ఫిల్టర్ కూడా బీకాం. దీన్ని దులుపుతుంటే చూడండి ఎట్లా అవుతుందో, ఫుల్ జాము. మనోడు కూడా పీకుతున్నట్టున్నాడు, మనోడు కూడా తీస్తున్నాడు అండి. అదిగోండి, ఇది ఎక్కడ పెట్టాలో తెలియక ఫుల్ కన్ఫ్యూజ్ అవుతున్నాడు. లేపు అక్కడ పెట్టాలన్నమాట. నొక్కు, దీన్ని నొక్కితే సరిపోద్ది.
నేను దీన్నా నేనేం చేసా?
లాగుతున్నావుగా.
ఇలా ఇలా అంటున్నా.
అవునా, నిజమా?
ఇక్కడ ఇచ్చాడనమాట ఈ బ్లోయర్ ఫిల్టరు. ఫుల్ జామ్ అయిపోయింది చూడండి. ఒకసారి దులుపు, టైర్ కేసు కొట్టు, ఇటు తిప్పు ఇటు తిప్పు ఇటు తిప్పు. ఇది క్లీన్ చేయాలి. చూసారా, ఫోర్ నైన్ ఫిల్టర్ అయితే ఇది జామ్ అయిపోయిందంటండి. ఇది పనికి రానండి. ఇక పని అయితే కంప్లీట్ చేసుకుని బయలుదేరుతున్నాం. బాయ్ అన్న. కంప్లీట్ చేసుకుని బయలుదేరామండి, లోడింగ్కి వెళ్తున్నాం. ఈ వీడియో వచ్చింతేనండి.
ఇక్కడైతే వీడియోలో ఒక వ్యక్తి మిస్ అయ్యాడండి, రంజాన్ బాషా బాబాయ్. ఆయన ఉంటే మంచి ఎంటర్టైన్మెంట్గా ఉండేది. బాబాయ్ అయితే ఇవాళ శుక్రవారం నమాజ్కి వెళ్ళి ఇంటికి భోజనానికి వెళ్ళాడంటండి. ఈరోజు అయితే ఈ వీడియోలో కనిపించలేదు బాబాయ్. ఈ వీడియో వచ్చి ఇంతేనండి. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, దయచేసి అందరూ లైక్ చేయండి అన్న, చూసిన ప్రతి ఒక్కరు. Thank you so much. Thank you for watching. Bye bye.